హాయ్ అండి, welcome back to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి స్వీట్ చేశానండి. చంద్రకళ స్వీట్ చేశాను.
ఇంట్లోనే ఈజీగా ఈ స్వీట్ ఎలా చేయాలి ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఓకే అండి, ఒక బౌల్ తీసుకుని ఒక 200 గ్రామ్స్ వరకు మైదా తీసుకుంటున్నాను. ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు ఇలాచీ పౌడర్, ఒక చిటికెడంతా బేకింగ్ పౌడర్, ఒక పెద్ద స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. మెల్టెడ్ అయితే ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోండి. నెయ్యి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా కలుపుకోవాలి. సాఫ్ట్నెస్ చూస్తే కనుక మరీ సాఫ్ట్ ఉండద్దు, అలా అని హార్డ్ ఉండకుండా ఈ విధంగా కలిపెట్టుకోవాలి.
ఇది హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి ఒక పావు స్పూన్ మంద నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక 2 స్పూన్స్ బాదం, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ కాజు, 1.5 స్పూన్ వరకు పిస్తా, ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 200 గ్రామ్స్ వరకు పచ్చి కోవా వేస్తున్నానండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కోవా మొత్తం మిక్స్ చేసుకోవాలా. వేడికి కొంచెం మెల్ట్ అవుతుంది. ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత స్వీట్ గురించి ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ వేస్తున్నానండి. ఒక పించ్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత కొంచెం స్ట్రక్చర్ లూజ్ అవుతుంది. మిక్స్ చేస్తూ ఉంటే గట్టిపడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారి పెట్టుకుని బాల్స్ చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 200 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకుని షుగర్ తడిచేలాగా కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలండి. గులాబ్ జామ్కి చేసుకుంటాం కదా, లైట్గా ఆ విధంగా చేసుకోవాలి, మరి చిక్కబడద్దు. ఈ టైంలో ఒక పించ్ వరకు సాఫ్రాన్ కూడా వేస్తున్నానండి. కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి సిరప్ని రెడీగా పక్కకు పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చాలా సాఫ్ట్ అయిందండి. ఒక్కసారి మళ్ళీ పిండిని కలిపేసుకుని చిన్న చిన్నగా బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చిన్న చిన్న పూరీలుగా ఒత్తి పెట్టుకోవాలండి.
చల్లారిపోయిన కోవాని చిన్న చిన్న బాల్స్ చేసి వాటిని బిళ్ళలుగా వత్తి పెట్టాను. చల్లారిన తర్వాత ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. పూరీల్ని ఒక గ్లాస్ కానీ కప్ కానీ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. సేమ్ మెజర్మెంట్ తోటి అన్ని పూరీల్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్లయితే పూరీ మీద స్వీట్ పెట్టేసుకుని అంచుల్ని జస్ట్ అట్లా ఒత్తుకోవాలండి. పూరి అయితే మరీ మందం లేకుండా మరీ పల్చగా లేకుండా చేసుకోవాలండి. ఎక్కువ మొత్తంలో చేసుకునేటప్పుడు అయితే పూరీని జాయిన్ చేసేటప్పుడు కొంచెం వాటర్ తోటి అంచుల్ని తడిపి అప్పుడు ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా డిజైన్ చేసుకోవాలండి. కార్నర్స్ని లైట్గా ప్రెస్ చేస్తూ ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడ వరకు ఈ విధంగా డిజైన్ చేసుకుంటూ ఎండ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా నైస్గా ఉంటుంది, ప్రాక్టీస్లో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకుని రెడీ పెట్టుకోవాలి. కట్ చేసుకున్న పూరీ తీసుకుని దాని మీద కోవా పెట్టి ఇంకొక పూరి యాజ్ టీజ్గా పైన పెట్టేసి కార్నర్స్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా డిజైన్ రెడీ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీనే ఉంటుందండి. అయితే ఇది ప్రాక్టీస్లో వచ్చేస్తుంది. 2-3 టైమ్స్ కోవా పెట్టకుండా కూడా ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే వచ్చేస్తుంది కొత్తగా చేసేవాళ్ళు అయితే కనుక. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. డీప్ ఫ్రైకి ఆయిల్ కాగింది. ఆయిల్ మీడియం హీట్లో ఉండగా ఇవన్నీ మనం పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయితే ఏమవుతుందంటే పూరీలాగా మన స్వీట్ అంతా పొంగినట్టుగా అవుతుంది అనమాట. ఆ విధంగా ఉండకుండా మీడియం ఫ్లేమ్లో పెడితే కనుక స్లోగా ఫ్రై అవుతుంది, తింటుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సపరేట్ చేసేసుకుందాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేడి వేడివి వేసేసుకోవాలండి. వేడి మీదే షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎక్కువ టైం దీనిలో ఉంచాల్సిన అవసరం లేదండి. 3 to 5 minutes ఉంటే సరిపోతుంది. షుగర్ సిరప్ అనేది రెండు వైపులా కోట్ అయ్యేలా చూసుకోవాలి. ఈ విధంగా ఇవి పాకంలో 3 to 5 minutes ఉంచితే సరిపోతుందండి. ఎక్కువ టైం ఉంచాల్సిన అవసరం లేదు. వీటిని సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, ఫైనల్గా మన చంద్రకళ స్వీట్ రెడీ అయిపోయింది. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం చూడండి.
చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. పైన క్రిస్పీగా, లోపల కోవా జ్యూసీ జ్యూసీగా, చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. చాలా బాగా వచ్చాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.